హాయ్, ఇదేంటో తెలుసా? ఎవరికైనా తెలుసా ఇదేంటో? తెలిసిన వాళ్ళు నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇది ఒడియా అంటారు. అంటే మనము నువ్వులు ఆడించుకున్న తర్వాత పిండి ఉంటుంది కదండి, అంటే చూడండి ఇది, దీన్ని telagapindi అంటారు. ఎంతమంది తెలుసు చెప్పండి. ఇది తెలిసిన వాళ్ళు కామెంట్ సెక్షన్లో చెప్పండి. తెలియని వాళ్ళు అసలు ఇది ఎలా యూజ్ చేసుకుంటారని చూడండి. ఇది హెల్త్కి చాలా మంచిది. అందులో మన ఆడవాళ్ళకి ఇంకా చాలా మంచిది. నడుము నొప్పికి ఇలాంటి దానికి చాలా మంచిది. ఇప్పుడు డాక్టర్ కూడా చాలా ఎక్కువ సజెస్ట్ చేస్తున్నారు. telagapindi odiyalu కానీ, telagapindi కర్రీ కానీ ఏ విధంగా చేసుకున్నా పర్వాలేదు. ఈ telagapindi వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఈ కర్రీ వండుకుంటారు, రొయ్యలు telagapindi వండుకుంటారు, అలాగే ములమాకు telagapindi వండుకుంటారు. ఆడవాళ్ళకి చాలా మంచిది ఇది. మన ఊరు వెళ్ళినప్పుడు మా అత్తమ్మ వాళ్ళు నువ్వుల నూనె ఆడించారు. అంటే మా వారికి నువ్వుల నూనెతోనే వంట చేసి పెట్టాలనుకొని మొత్తం ఇంట్లో అందరు కలిసేసి నువ్వుల నూనె ఆడించారు. ఆడించేటప్పుడేమో ఈ telagapindi తీసి పక్కన పెట్టారు. అంటే నువ్వులు మంచిగా క్లీన్ చేసి ఆడించుకుంటే ఇలా తెల్లపిండికి ఇలాగ odiyalu చేసుకోవడం బాగుంటుంది. ఈ odiyalu ఇప్పుడు సమ్మర్లోనే మజ్జిగన్నాలు తింటాం కదండి, అది చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా మంచిది కూడా తింటే. అందుకనే మేము ఇలా చేసుకొచ్చాము. ఆ ప్రాసెస్ ఎలా చేశారని చూపిస్తాను నేను. అంటే ఫస్ట్ ఈ telagapindi ఉంటుంది కదండి, ముందు రోజు నైటే వాటరు, ఇప్పుడు ఇది ఉంది కదండి, గిన్నె ఉంది కదా, అంటే ఇది మామూలుగా చూపిస్తున్నాను. ఈ గిన్నె నిండగానే ఇలా వాటర్ వేసి రోజంతా నానబెట్టేయాలి. అంటే నైట్ నానబెట్టేయాలి మార్నింగ్ వరకున. నానబెట్టేసిన తర్వాత ప్రాసెస్ ఎలా చేశారో చూపిస్తాను రండి.
నానబెట్టి బకెట్లో తీసి ఇలాగా పలాసని చీరతో చాలా గట్టిగా కట్టాలి. మనం వేసిన వాటర్ మొత్తము బయట అంతా పిండేయాలి. పిండేయాలంటే పైన ఒక రాయి వేసి అలా కట్టాలి. కట్టినప్పుడు తీసిన తర్వాత చూడండి ఇలా ఉంది, మొత్తం వాటర్ అంతా నానిపోయి బయటకు వచ్చేసింది. దీనికోసం అది ముందుగానే కారం ప్రిపేర్ చేసుకున్నాము చూడండి. కారము అండ్ వెల్లుల్లిపాయలు, వాము అండ్ మిరపకాయలు కలిపి ఇలా మిక్స్ చేసి పెట్టింది మా అత్తమ్మ. నాకు ముందుగానే రెడీ చేసి ఇచ్చేసారు. ఇక్కడ మా మామ నేను కలుపుతున్నాను చూడండి. ఇది కారము చాలా స్పైసీగా ఉంటుంది, కారం ఎక్కువగా ఉంటుంది కదా, దానివల్ల ఇద్దరు కూడా చాలాసేపు కలిపాము. అయిన తర్వాత మరుసటి రోజు కలిపింది పక్కన పెట్టేసిన తర్వాత మా అత్తమ్మ అండ్ మా మామ కలిపి చూడండి ఇలా ఉండలు చేస్తున్నారు. చేస్తుంటే మా చిన్నాడపడుచు నేను కలిసి మేడ మీదకి వెళ్ళి ఇలాగా odiyalu పెట్టాము. ఒక పలాచటి ప్లాస్టిక్ కవర్ ఉంటుంది కదండి, వేసాము. మళ్ళీ రెండవ ఎక్కువైందని మా అత్తమ్మ నేను కలిసి పైన odiyalu పెట్టాము చూడండి ఇక్కడ. చాలా సింపుల్ odiyalu చేసుకోవడము, హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ విధంగా ఎవరు చేసుకుంటారో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి ప్లీజ్. ప్రతి ఒక్కరు కూడా స్కిప్ చేయకుండా చూడండి. చూసిన వాళ్ళందరూ లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి everyone. Good health, take care, bye all.